ఇప్పుడు విసర్గ సంధి గురించి తెలుసుకుందాం. విసర్గ సంధి సూత్రం: అకారం పూర్వమందున్న విసర్గకు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు హ య వ ర లాలు పరమైనచో విసర్గ ఓకారంగా మారుతుంది. మళ్ళీ ఒకసారి చూడండి. అకారం పూర్వమందున్న విసర్గకు, అకారం పూర్వమందున్న విసర్గకు వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు హ య వ ర ల లు పరమైనచో విసర్గ ఓకారంగా మారుతుంది. వివరణ చూడండి. అనగా విసర్గకు ముందున్న ఆ అనే అక్షరానికి వర్గంలోని ఏం కలుస్తాయి? తృతీయ అక్షరాలు కలుస్తాయి. గ జడ దబలు కానీ చతుర్థ అక్షరాలలో ఘజడ దబలు కానీ పంచమాక్షరాలు ఇన్యా ఇని అణ నా మ ఐదవ వరుస, ఇది నాలుగవ వరుసలో ఉంటాయి. తృతీయాక్షరాలు గజడ దబలు మూడవ లైన్లో ఉంటాయి కిందికి. గజడ దెబ్బ తెలుసు కదండి, కచ్చట తప్ప ఫస్ట్ ఉంటాయి, గజడ దెబ్బ రెండు, తృతీయాక్షరాలు అని అంటే మూడవ లైను, చతుర్థాక్షరాలు అంటే నాలుగవ లైను. కానీ హయా వారాల అనునవి కలిస్తే విసర్గ ఓగా మారుతుంది. అది ఎలాగో చూద్దాం. ఉదాహరణ అయోమయం. అయోమయం చూడండి, అయహ ఇక్కడ ఆ వచ్చింది, ఆకి విసర్గ ఇక్కడ చెప్పుకున్నాం. ముందున్న ఆ అను అక్షరానికి వర్గంలోని తృతీయ అక్షరాలు కానీ చతుర్థ అక్షరాలు కానీ పంచమాక్షరాలు కానీ కలుస్తాయని చెప్పేసి అయహ మా, ఇక్కడ ఏం కలిసింది మనకి? మా అంటే పంచమాక్షరం కలిసింది. ఇక్కడ చూడండి అయోమయం. మనం ఏం వస్తుందని చెప్పుకున్నాం? హాయా వారాలు పరమైనచో విసర్గ ఓగా మారుతుంది. ఇగో ఇక్కడ ఓగా మారింది చూడండి. అయోమయం, అయహ ప్లస్ మయం, యా ప్లస్ మా ఓ. అర్థమైందా అండి? ఆలో ఆ ఇక్కడ యాలో ఆ పలుకుతుంది కాబట్టి విసర్గ పెడితే మనకి ఏమైంది? ఇక్కడ ఆ పలికింది, ఆకి మా ఓ అయింది. ఇక్కడ పయోదరం సేమ్ ఇది కూడా ఇలాంటి ఉదాహరణే. పయో యో వచ్చింది చూడండి, యో అంటే ఓ పలుకుతుంది. దీంట్లో మనకి సూత్రంలో చెప్పుకున్నాం మనం, ఓకారం వస్తుంది ఇక్కడ. పయోధరం, పయహ ప్లస్ ధరం, ఇక్కడ ఏమొచ్చింది? ఆలాగా పలుకుతుంది చూడండి. ధ is equal to ఓ. ఇగో ఇక్కడ ఏంది? చతుర్థాక్షరంలో ధ వచ్చింది చూడండి. ఏమనుకున్నాం మనం? గజడ దెబ్బలు కానీ గజడ దెబ్బలు కానీ ఇన్యా ఇని అనానామ కానీ హాయా వారా లా అనునవి కలిస్తే ఏమొస్తుంది మనకి? ఓ వస్తుంది అని చెప్పుకున్నాం. ఇతోధికం చూడండి, ఇక్కడ తో అని అంటే దీంట్లో ఆల్రెడీ ఓ పలుకుతుంది, తో ఓ. అర్థమవుతుందా అండి? ఇతహ ప్లస్ అధికం, ఇక్కడ తాకి విసర్గ ఉంది, ఆ విసర్గలాగా పలుకుతుంది. ఆ ప్లస్ ఇక్కడ ఆ వచ్చింది, ఇదేమైంది? ఓలాగా పలుకుతుంది. ఇతోధికం. చూడండి, నెక్స్ట్ కొన్ని ఉదాహరణలు విసర్గ సంధికి. చతురాత్మ, చతు ప్లస్ ఆత్మ రాలాగా పలికింది. చతురాత్మ, చతుర్ ప్లస్ ఆత్మ. బహిరంగం, బహి ప్లస్ అంగం, బహిరంగం. అంతర్జాతీయం, అంతః ప్లస్ జాతీయ, అంతర్జాతీయ. పునర్దర్శనం, పునః ప్లస్ దర్శనం, నా విసర్గ ద రాలాగా పలుకుతుంది, పునర్దర్శనం. యశఃకాయం, యశ ప్లస్ కాయం, విసర్గ ప్లస్ కా is equal to కా, యశఃకాయం. మనఃఫలకం, మనః ప్లస్ ఫలకం. మనస్తాపం, మనః ప్లస్ తాపం, మనస్తాపం. మనశ్చాంచల్యం, మనః ప్లస్ చాంచల్యం, నా ప్లస్ చా is equal ష. ధనుష్టంకారం, ధను ప్లస్ టంకారం, ను విసర్గ ప్లస్ నుహు ప్లస్ ట ష, ధనుష్ఠ అంకారం. ఈ విధంగా విసర్గ సంధికి కొన్ని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. మీకు అర్థమయ్యాయి అనుకుంటాను.